ఇంజక్షన్ ఇంజక్షన్ ఏమన్నా ఇంజక్షన్
అదొకటి ఇచ్చినావా?
చాలు. దగ్గర అన్న
అది
కొంచెం అర్జెంట్ నీళ్ళలోకి వెళ్ళాలి. సరే పెడితే నీళ్ళలో తీసుకోవాలండి.
వేస్తే వేస్తే
పట్టాలు పట్టాలు ఉంటే చూడు,
లేదంటే టెంకాయ ఇది అది సంచి పట్టలు తీసుకొని తడిపి
సంచి బట్టలు. ఉమ్, అయ్యి.
ఎండకి డిహైడ్రేషన్.
వేస్తే సరిపోతుంది.
సరే, అడిగి ఫోన్ చేయి.
లేకపోతే సంచి పట్ట తీసుకొని తడిపితే సరిపోతుంది కదా.
అడిగి ఫోన్ చేద్దాం, గడ్డి కొంతమంది వస్తారు.
ఈ ఊరేనా?
ఈ ఊరు ఎక్కడే నేను ఇంకా ఈ వాట్సాప్ పెట్టిన వాళ్ళకి
ఆర్ఎస్
ఆ.
వీళ్ళదే కాదా చెప్పండి. నేను ఇంతకుముందు పెట్టింటే మాది కాదని ఆ యావుని నేనే చూసిన. ఇట్లా వీళ్ళదైతే వస్తారు, వాళ్ళ కావది రారబ్బా.
ఉమ్.
తన వస్తువు కానీ ఎవరు ఆడొస్తారు?
అంటే మేము తిక్కనా కొడుకులమా?
అంటే నువ్వు ప్రజాసేవ చేస్తున్నావు బా,
అందరు నీ మాదిరి ఉన్నారులే మామ.
అదే
జనాలు అందరు నీ మాదిరి ఉన్నారు మామ.
నువ్వు ప్రజాసేవ
అందరు అట్లే ఉన్నారు.
కాపాడాలబ్బా, కాపాడినాకనా
చేస్తున్నావు. ఏది
అది ఎవరిదైనా కానీ కాపాడాలా.
అది ధర్మం. అది అడుగు సా సారల్ని కాసుకొని నిజమే కదా.
అవును, అర్ధ గంటన్నర
ఫస్ట్ మీకు వాట్సాప్ పెట్టాను, మీదే కాదా అని చూసుకోండి.
దొరకవేడా
ఏం కావాలి దేనికి?
నీళ్ళేం దొరకవు.
చేయగలుగుతా
చాలు
ఏ అట్లా ఎందుకు లేదు, ఆడ పోయి మన దాంట్లో ఉన్నాయనా మగ్గులతో నీళ్ళు.
చాలు చాలు.
చాలు.
సరే.